Hi hello friends, welcome to Geetha's Kitchen. Today special ఈ సమ్మర్లో ఒంటికి చలవ చేసేటటువంటి వాటర్ మిలన్తో జ్యూస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా దీనికోసం వాటర్ మిలన్ తీసుకొని మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ సరిపడా వాటర్ మిలన్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్కి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒక చిన్న పీస్ తీసుకున్నాను. దీన్ని ఇలా ఒక స్పూన్ హెల్ప్తో ఇలా తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఈ విధంగా మొత్తం పల్ప్ అంతా కూడా తీసేసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ మొత్తం పల్ప్ అంతా ఆ మిక్సర్ జార్లో వేసేసుకోవాలి. నేను ఇక్కడ షుగర్ ఏమి యాడ్ చేయట్లేదండి. మీకు ఎక్స్ట్రా స్వీట్ కావాలనుకుంటే షుగర్ కానీ లేదా హనీ కానీ కొంచెం యాడ్ చేసుకోండి. అండ్ అలాగే దీంట్లో నేను కొంచెం పుదీనా యాడ్ చేస్తున్నాను. పుదీనా యాడ్ చేయటం వల్ల మనకి ఫ్లేవరు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసి మొత్తం కూడా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా జ్యూస్ లాగా ప్రిపేర్ అయిపోతుంది. ఈ విధంగా తాగటం ఇష్టమైతే ఇలానే తాగొచ్చండి. లేదనుకుంటే పిల్లలు ఇష్టపడరు అనుకుంటే దీన్ని స్ట్రెయిన్ చేసి ఎక్స్ట్రా పల్ప్ అంతా తీసేసుకొని ఈ విధంగా మొత్తం స్ట్రెయిన్ చేసేసి తీసుకుంటే సరిపోయిద్ది. ఇలా స్ట్రెయిన్ చేసిన తర్వాత దీంట్లో హాఫ్ లెమన్ పిండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. నీరసం రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది. బయట నుంచి ఎవరైనా వచ్చినా ఈ విధంగా జ్యూస్ ప్రిపేర్ చేసిస్తే వాళ్ళకి వేడి తాపం తగలకుండా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. అండ్ పిల్లలకు కూడా ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది డెవలప్ అవుతుంది. సో ఈ విధంగా ఈ watermelon juice అనేది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు తీసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ watermelon juice recipe మీకు నచ్చితే please do like, share and subscribe.